అందరికీ నమస్కారం. Welcome to our channel Devika's World. ఈరోజు మన వీడియో వచ్చేసి చిత్తారమ్మ దేవి ఆలయం గురించి. ఈ ఆలయం వచ్చేసి హైదరాబాద్లోని గాజుల రామారంలో ఉంటుంది. ఈ చిత్తారమ్మ దేవి ఆలయంలో మూడు ఉపాలయాలు కూడా ఉన్నాయి. అవేంటంటే రేణుకా ఎల్లమ్మ తల్లి, అలాగే పోచమ్మ తల్లి, నాగదేవత ఆలయాలు కూడా కొలువుతీరి ఉన్నాయి. జనవరి ఇరవై మూడు నుంచి ముప్పైవ తారీఖు వరకు అమ్మవారి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. అందులో ముఖ్యంగా ఇరవై ఐదవ తారీఖు ఆదివారం రోజు అమ్మవారి జాతర జరుగుతుంది. ఈ జాతర అత్యంత వైభవంగా, అత్యంత గొప్పగా జరుగుతుంది. మేడారం జాతర తర్వాత అంతటి విశిష్టత కలిగిన జాతర ఈ చిత్తారమ్మ జాతర. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో మరొకరికి రీచ్ అవుతుంది. Thank you. ఈ ఆలయం విశిష్టత గురించి, ఈ ఆలయ విశేషాల గురించి, జాతర గురించి, అమ్మవారి గురించి, స్థల పురాణం గురించి అక్కడున్న అర్చక స్వామి మాటల్లో విందాం.
నమః. ఓం అస్మద్ గురుభ్యో నమః. ఓం అస్మత్ పరమ గురుభ్యో నమః. ఈ యొక్క అమ్మవారు ఇక్కడ ఒక మూడు పర్లాంగుల దూరంలో మెట్టికానుగూడ అనే ఒక గ్రామం ఉన్నది. ఆ గ్రామంలో ఇదివరకు ఇప్పుడంటే భవనాలు వచ్చినాయి, ఇప్పుడు పొలాల్లోనే బిల్డింగులు వచ్చినాయి. కాబట్టి ఇరవై ఎనిమిది ముప్పై సంవత్సరాలకు సంబంధించిన విషయము, యాభై యాభై మూడు సంవత్సరాలకు సంబంధించిన విషయము, రెండు విషయాలు చెప్తున్నాము. ఈ యాభై మూడు సంవత్సరాల క్రితం అమ్మవారికి పొలంలో దొరికినటువంటి అమ్మవారుగా చిత్తము అంటే కోరిక, కోరికలు తీర్చేటటువంటి తల్లి దేవి అనేటటువంటి ప్రధానంతో ఈ అమ్మవారికి నామకరణం జరిగింది. ఈ అమ్మవారి యొక్క పేరు బహుశా మీరు ఎక్కడా విని ఉండరు. హైదరాబాద్ మహానగరంలో నాలుగు మూడు దేవాలయాలు ఈ అమ్మవారి పేరు మీద ఉన్నాయి, చిత్తారమ్మ అనే పేరు మీద. కాబట్టి భూమిలో దొరికినటువంటి భూగర్భవాసిని అంటే సాక్షాత్తు లక్ష్మీ స్వరూపముగా కూడా భావించవచ్చు. యద్భావం తద్భవతి అనేటటువంటి రీతిలో మనం ఏ కోరిక ఏ మనసుతో అయితే ఉంటామో అమ్మవారు ఆ విధంగా ఆ ఆకారంలో దర్శనమిస్తుంది అంటంలో సందేహం లేదు. కాబట్టి ఎంతమంది దేవతలు ఉన్నా రూపం ఒక్కటే అనేటటువంటి నినాదంతో మన సనాతన హైందవ ధర్మాన్ని బ్రతికిస్తూ మనము కూడా నిత్యము ఆనందము, ఐశ్వర్యము, అష్ట అష్టైశ్వర్య భోగభాగ్యములతో తులతూగుతూ అమ్మవారిని కూడా దర్శించుకుంటూ స్వామివారి ఇంకా అమ్మవారి యొక్క కృపకు పాత్రలుగా కోరుతున్నామని సంతోషిస్తున్నాము.
ఒక విషయం మీకు విన్నవిస్తున్నాము. ఇది హైదరాబాదులో ఉన్న, హైదరాబాదులో చాలా తక్కువ మందికి మాత్రమే తెలిసేటటువంటి ప్రదేశము. ఆ ప్రదేశం ఏమిటంటే జీడిమెట్లకి సమీపంలో ఉన్న gajularamaram. ఇప్పటికీ ఇది గ్రామమే, కానీ ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి దేవాలయం ఈ సంవత్సరంతో యాభై ఒక్క సంవత్సరం పూర్తవుతుంది. కాబట్టి ప్రపంచంలోనే ప్రచారం లేనటువంటి దేవాలయాలు చాలా ఉన్నాయి. దాంట్లో ఇదొక దేవాలయము. హైదరాబాద్ మహానగరంలో వందకి ముప్పై ఐదు మందికి మాత్రమే తెలిసిన దేవాలయము. హైదరాబాద్ మహానగరంలో పెద్ద జాతర కలిగినటువంటి దేవాలయం. ఈ యొక్క జాతరలో గ్రూప్ వన్లో కూడా ఈ యొక్క దేవాలయం గురించి వస్తుంది. ఎందుకు అంటే హైదరాబాద్ మహానగరంలో ఏ జాతర పెద్దది అన్న విషయానికి వస్తే జూబ్లీ హిల్స్ పెద్దమ్మ, బల్కంపేట ఎల్లమ్మ, మహంకాళమ్మ, సికింద్రాబాదు గాజులరామారం చిత్తారమ్మ గుడి అనే విషయాలు వస్తాయి. కాబట్టి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆధీనంలో ఉన్నటువంటి జాతరలలో ఇది ఒక జాతర. సుమారు శుక్రవారం నుంచి ప్రారంభమై శుక్రవారంతో ముగుస్తుంది. మరలా శనివారము ఆదివారం కూడా జాతర యొక్క వాతావరణాన్ని నెలకొన్న ఏకైక దేవాలయం హైదరాబాద్ మహానగరంలో, సికింద్రాబాద్ మహానగరంలో శ్రీ చిత్తారమ్మ దేవి ఆలయం. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఆలయము ఆ స్వామి అమ్మవారి యొక్క సమీపంలో ఉన్న ఉపాలయము. ఇది మూడున్నర ఎకరాల సమూహము కలిగిన దేవాలయము. దీంట్లో నాలుగు దేవాలయాలు ఉంటాయి. ఒకటి చిత్తారమ్మ దేవి ఆలయము, ఇప్పుడు మీరు చూస్తున్నది రేణుకా ఎల్లమ్మ దేవి ఆలయము, తర్వాత పోచమ్మ దేవాలయము, నాగమ్మ దేవాలయం. కాబట్టి ఈ యొక్క హైదరాబాద్ మహానగరంలో రేపు ఇరవై మూడవ తారీఖు, ఇరవై నాలుగో తారీఖు, ఇరవై ఐదవ తారీఖు ఆదివారం పెద్ద జాతర ఉంటుంది. ఆ రోజున ఒక లక్ష నుంచి లక్ష యాభై వేల మంది వస్తారు అనటంలో సందేహం లేదు. ఈ యొక్క దేవాలయానికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే ఎక్కడా కానటువంటి పనులు కోరుకున్నంత మాత్రానే అయ్యేటటువంటి దేవాలయము. ప్రతి ఆదివారము కూడా కొత్త కొత్త భక్తులతో మాకు కనిపించేటటువంటి ఆలయం ఇది. ఉన్న భక్తులు వస్తూ ఉన్నా కొత్త కొత్త మంది భక్తులు వస్తూ ఉండేటటువంటి ఆలయము. ఈ దేవాలయంలో జాతర ముఖ్యమైనటువంటి ప్రధాన ఘట్టము. ఆ జాతరలో నిత్య కుంకుమార్చనలు, బోనాలు, కోళ్ళని మేకలని కోసే సంప్రదాయము, తర్వాత ఒడిబియ్య సంప్రదాయము, ముడుపు కట్టుకునే సంప్రదాయము. ముడుపు కట్టుకున్నంత మాత్రమే సమస్తమైన కోరికలను తీర్చేటటువంటి చల్లని తల్లులు నలుగురు తల్లులు ఉన్నారు ఇక్కడ. కాబట్టి ఇది జీడిమెట్లకు అత్యంత సమీపంలో షాపూర్ మహానగరంలో ఉషా ముళ్ళపూడి హాస్పిటల్కి పక్కనే ఉన్నటువంటి దేవాలయము. ఇది గాజుల రామారంలో ఉన్నటువంటి దేవాలయము. కూకటపల్లి సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి రెండున్నర కిలోమీటర్ల నుంచి మూడున్నర కిలో మూడు కిలోమీటర్ల మధ్యలో ఉన్నటువంటి దేవాలయము. కాబట్టి ఈ దేవాలయంలో మానసిక శారీరక ఆరోగ్య రుగ్మతలతో బాధపడే కుటుంబాలు ఆత్మహత్యా ప్రయత్నం చేసుకుందాము అనుకున్నటువంటి ఇరవై ముప్పై వేల కుటుంబాలను బతికించినటువంటి అమ్మవారి ఈ అమ్మవారు. కాబట్టి కోరికలకు కొంగు బంగారమై నిలిచేటటువంటి దేవాలయము. రేపు ఆదివారం రోజున ఇరవై ఐదవ తారీఖు ఆదివారం రోజున ఉదయం తెల్లవారుజామున ఒంటి గంటకు అమ్మవారికి అభిషేకం జరుగుతుంది. తెల్లవారుజామున రెండు గంటలకే మూడు వేల మంది నుంచి నాలుగు వేల మంది వచ్చేటటువంటి దేవాలయము. ఉదయం ఆరు గంటలకలే వేలల్లో ఉంటారు ఈ దేవాలయంలో. కాబట్టి ఇక్కడ అనేక రకాలైనటువంటి దుకాణాలు ఉంటాయి. తర్వాత పిల్లలకి సంబంధించి వినోద కార్యక్రమాలు అన్నీ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క దేవాలయంలో అమ్మవారి జాతరలో వేలాదిగా, లక్షలాదిగా, కోట్లాదిగా అమ్మవారి యొక్క మహాకుంభమేళ తర్వాత వచ్చేటటువంటి జాతర ఇది. కాబట్టి సమ్మక్క సారక్క మహాకుంభమేళ తర్వాత వచ్చే దేవాలయ జాతర ఇది. అందరూ కూడా అక్కడికి వెళ్ళి అక్కడితో పాటు ఇక్కడికి వచ్చి మీ కోరిక కోరికలను తీర్చుకొని కానుకలు వేసి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా ప్రార్థన. ఇది ఇప్పుడు ఉన్నటువంటి దేవాలయము ఫిబ్రవరి నెలలో ఇరవయో తారీఖు, ఇరవై ఒకటో తారీఖు, ఇరవై రెండో తారీఖు, ఇరవై మూడో తారీఖు, ఇరవై నాలుగో తారీఖు, ఇరవై ఐదో తారీఖు ఈ దేవాలయ జాతర. అది జనవరిలో జరుగుతుంది, ఇది ఫిబ్రవరిలో జరుగుతుంది. కాబట్టి ఈ అమ్మవారికి కూడా అశేషమైనటువంటి భక్తులు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాకోరుచున్నాము. ఈ యొక్క దేవాలయంలో కేవలం ముడుపులు కట్టుకున్నంత మాత్రమే కోరికలు తీరుతాయటంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి అందరూ కూడా ఆ సనాతన హైందవ ధర్మాన్ని రక్షిస్తూ మన యొక్క సంస్కృతిని సంప్రదాయాన్ని నలుదిశలా వ్యాపింపజేస్తూ మనము సంతోషంగా ఉంటూ అందరినీ సంతోషింపజేయాలని ముఖ్యమైనటువంటి ఆలోచనతో ఈ దేవాలయం పరితపిస్తుంది. కాబట్టి యాభై మంది భక్తజనులు కూడా ఈ యొక్క దేవాలయానికి వచ్చి స్వామి అమ్మవారి యొక్క కృపా కటాక్ష వీక్షణములు పొందవలసిందిగా ప్రార్థన. శ్రీమాత్రే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
ఇది మెయిన్ ఎంట్రన్స్ గుడి లోపలికి వెళ్ళటానికి. ఈ షెడ్ కింద మన వెహికల్స్ పార్క్ చేసుకోవచ్చు. ఈ గుడిలోకి వెళ్ళగానే ధ్వజస్తంభం ఉంటుంది. ధ్వజస్తంభం ఎదురుగా రాహుకాల దీపాలు, నిమ్మ దీపాలు, అలాగే అమ్మవారికి బోనము అన్నీ ఇక్కడే సమర్పిస్తూ ఉంటారు. అమ్మవారి జాతర కోసం గుడి అంతా ఇలా లైటింగ్ తోటి ఏర్పాట్లు చేస్తున్నారు. ఇలా లోపలికి వెళ్ళగానే ఎంట్రన్స్లోనే టికెట్ కౌంటర్ ఉంటుంది. అక్కడే అమ్మవారి చీరలు కూడా అమ్ముతారు.
ఇక్కడ కనిపిస్తున్న అమ్మవారే చిత్తారమ్మ తల్లి. ఇందాక కౌంటర్ ఉంది కదా, ఆ కౌంటర్ దగ్గర అర్చన టికెట్ తీసుకొని ముందుకు వెళ్తే అర్చన చేస్తారు. కొంచెం దగ్గరగా అమ్మవారిని చూడొచ్చు. ఉచిత దర్శన సదుపాయం కూడా ఉంది. అమ్మవారికి నిమ్మకాయల దండలతోటి, పూలమాలలతోటి, గాజులతోటి అలంకరణ చేశారు. ఈ గుడిలో శుక్రవారం రోజు రాహుకాలంలో రాహుకాల దీపాలు పెడుతూ ఉంటారు. అలాగే శ్రీ లలితా పారాయణం కూడా చేస్తూ ఉంటారు.
ఫలపురుషార్థ సిద్ధ్యర్థే రాజద్వారే రాజక్రీడిద్వితీయా సిద్ధ్యర్థం చిత్తారమ్మదేవి సంపూర్ణ కృపానుగ్రహ సిద్ధ్యర్థం మనోవాంఛా ఫల సిద్ధ్యర్థం ఇష్టకామ్యఫల సిద్ధ్యర్థం అమ్మవారి ఆలయ సన్నిధానేన అర్చన సేవనం చమహం కరిష్యే. అనండి. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ శక్తిరూపేణ సంస్థితః నమస్తస్యై నమో నమః. వేదోక్తపూర్వశాస్త్రమంగళ నీరాజనం కృత్వా.
ఈ గుడిలో దేవీ నవరాత్రులు అలాగే ఆషాఢ మాసంలో వచ్చే బోనాలు చాలా వైభవంగా చేస్తారు. అలాగే అమ్మవారికి ఒడిబియ్యం ప్రధానంగా ఇస్తూ ఉంటారు. ఇంకా కుంకుమ పూజలు కూడా నిర్వహిస్తారు. అమ్మవారి జాతర దగ్గరలోనే ఉంది కనుక గుడి అంతా లైటింగ్లతోటి రెడీ చేస్తున్నారు. ఈ జాతర అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ జాతర మొత్తం వారం రోజులు జరుగుతుంది. ఈ వారం రోజుల్లో కూడా మెయిన్గా వచ్చేసి ఆదివారం రోజు జాతర. ఈ ఆలయం వచ్చేసి నాగదేవత ఆలయం. ఇక్కడ దీపాలు వెలిగిస్తారు. అలాగే ఈ చెట్టుకి ముడుపులు కడతారు. ప్రతి మంగళవారం ఉదయం ఏడు గంటలకు నాగదేవతకు అభిషేకం చేస్తారు. మేం వెళ్ళిన టైంకే కూనా శ్రీశైలం గౌడ గారు కూడా వచ్చారు.
శ్రీ కూనా శ్రీశైలం గౌడ గారు ఈ గుడికి వ్యవస్థాపకులు. తల్లి ఆలయంలో కూనా శ్రీశైలం గౌడ గారు కూడా పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఇక్కడ ప్రధానంగా విశేషం ఏంటంటే ఈ గుడిలో ఉన్న ఈ నలుగురు అమ్మల దగ్గర మనం ఏదైనా కోరిక కోరుకుని ముడుపు కడితే ఖచ్చితంగా మన కోరిక నెరవేరుతుంది అని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. ఈ వారం రోజులు జరిగే జాతరని ఎవరూ మిస్ అవ్వకండి. రావాలనుకున్న వారు తప్పకుండా రండి, చాలా బాగుంటుంది జాతర. ఇక్కడ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయం ముందు కొబ్బరికాయలు కొట్టుకొని వారి మొక్కును తీర్చుకుంటున్నారు. ఈ గుడిలో మనం ఏదైనా కోరుకొని ముడుపు కట్టుకుంటే మన కోరికలు నెరవేరుతాయని ఇక్కడి భక్తుల విశ్వాసం. ఇక్కడ కళ్యాణ మండపం కూడా ఉంది. అమ్మవారి జాతర కోసం భారీగా ఏర్పాట్లను చేస్తున్నారు. గుడి మొత్తం లైటింగ్స్ వేస్తున్నారు. కమిటీ వారంతా కలిసి జాతరకు సంబంధించిన విషయాల గురించి మాట్లాడుకుంటున్నారు. గుడి నుంచి బయటికి రాగానే ప్రసాదం కౌంటర్ ఉంటుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు మీ సపోర్ట్ని నాకు లైక్ రూపంలో తెలియచేయండి. మీరు లైక్ చేస్తే మరొకరికి ఈ వీడియో రీచ్ అవుతుంది. Thank you for watching.